హలో అండి, ఇది JadaAllikaaaku కుట్టు అనమాట. దీనికోసం అని చెప్పేసి మనము 3 సూదులు తీసుకొని 3 సూదుల్లోనే 4 వరుసలు వచ్చేలాగా దారాలు పెట్టానన్నమాట. కొంచెం దళసరి ఎంతవరకు పెట్టగలమో అంత దళసరి పెట్టుకోవచ్చండి. అలాగా 3 సూదులు వీడియోలో చూపించినలాగా పైకి తీసిన తర్వాత అలా జడ అల్లికలాగా అల్లుకోవాలి. సూదులు నుంచి దారాలు సెపరేట్ చేయకూడదండి, కట్ చేయకూడదు. సూదులు వాటికుంటుండగానే ఈ విధంగా అల్లుకొని ఆ లాస్ట్ వరకు అల్లేసి ఆకు చివరి భాగం వరకు 3 సూదులు కూడా అక్కడ కిందకి దించేసేయాలండి. దించేసిన తర్వాత చైన్ బ్యాక్ స్టిచ్ నేర్పించాను కదా, ఆ చైన్ బ్యాక్ స్టిచ్ని ఆ చుట్టూ ఆకు ఎడ్జ్ ఉంది కదా, ఆ ఎడ్జ్ అంతా కూడా ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ నెలలాగా ఇదే దారము ఇంకొక దారం ఉంది కదా, దాన్ని ఈ నెలలాగా కుట్టుకుంటూ రావాలి. ఒక జడకి 3 మనం తీసుకున్నాం కదా, ఒకటి ఒక వైపుకి, ఒకటి ఒక వైపుకి, ఇంకొకటి ఈ నెలకి యూస్ చేయాలి. యూస్ చేసిన తర్వాత వైట్ దారం ఒకటి తీసుకోండి. తీసుకొని ఈ విప్పుడు స్టిచ్ ఈ చైన్లంతా చుట్టుకుంటూ వెళ్ళండి. తర్వాత ఈ జడాలిక ఉంది కదా, దాని మీద ముడులు వేస్తే మళ్ళీ జడాలికను డామినేట్ చేస్తుంది కాబట్టి ముడులు వేయక్కర్లేదండి. లైట్గా చిన్న పువ్వు ఆ జడ మీద పెట్టినట్టుగా పెడితే చాలండి. చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఆ ఈనెల చుట్టూ కూడా ఈ వైట్ షేడ్ లాగా ఇచ్చామంటే ఇంకా ఆకు అదిరిపోద్దండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అన్నీ నేర్చుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, నా ఛానల్లో ఇలాంటివి ఎన్నో నేర్పిస్తున్నాను. వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్లోకి వచ్చేసేయండి.